అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగం సాధించడంలో ఉన్నటువంటి అపోహల గురించి తెలియజేయాలనుకున్నాను. చాలామంది ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే రికమెండేషన్ కావాలా, డబ్బులు కట్టాలి, నా వల్ల కాదని అపోహలు ఉండిపోతారు తప్ప ఆ పోటీ పరీక్షలు ఇచ్చిన ప్రశ్నలు ఏ విధంగా ఇచ్చినా కూడా నేను క్షణాలు ఆన్సర్ చేయగలుగుతాను, ఆ తెలివితేటలు నా దగ్గర ఉన్నాయనే విషయాన్ని మరిచి భయంతో ఆ ప్రయత్నమే చేయకుండా ఉండిపోతారు. నేను ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఒక నోటిఫికేషన్లో 10 ఉద్యోగాలు కావచ్చు, 100 ఉద్యోగాలు కావచ్చు, ఎన్నైనా కావచ్చు, ఎంతమంది అయినా అప్లై చేయని దానికి ఎవరో ఒకరు సెలెక్ట్ అవ్వాల్సిందే. ఆ ఒక్కరిలో నేను ఎందుకు అవ్వకూడదు అనేటువంటి పట్టుదలతో రోజులో కొంత సమయాన్ని ఆ సబ్జెక్ట్ మీద ధ్యాస ఉంచి సబ్జెక్ట్ మీద పట్టు సాధించినట్లయితే ఆ ఉద్యోగంలో మంచి మెరిట్ మార్కులతో సాధించడం అనేది సులభం అవుతుంది. ఒక్కసారి ఉద్యోగం సెలెక్ట్ అయినట్లయితే బంధువుల మధ్యలో అలాగే సమాజంలో గౌరవప్రదమైన జీవితం, సంతోషకరమైన జీవితం కొనసాగించడానికి వీలవుతుంది. ఆ కొంత సమయం కష్టపడి కొంత సమయం జీవితాన్ని మారుస్తుంది. అలా కాకుండా అడ్డదారుల్లో తెలిసిన వారికి కానీ అధికారులకు కానీ లంచాలు ఇచ్చి ఆ ఉద్యోగం లేకుండా ఆ డబ్బులు పోగొట్టుకొని ఆ విధంగా మోసపోకూడదని కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించుకొని సంతోషంగా ఉండాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం.